హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. డైలీ మార్నింగ్ వ్లాగ్స్ పోస్ట్ చేస్తున్నా కదా, ఈరోజు గార్డెన్ వీడియో అయితే సెపరేట్గా పోస్ట్ చేశాను. మంచి ఫర్టిలైజర్ ఉంది, కొంచెం పెద్దగా ఉంది వీడియో, సో అందుకే విడిగా పోస్ట్ చేశాను. కంపల్సరీ ఒకసారి చూడండి, చాలా యూజ్ఫుల్ ఉంటుంది. ఇక కిచెన్లోకి వచ్చేస్తే డైలీ ప్రోటీన్ రెసిపీస్ పో పోస్ట్ చేస్తున్నాను. నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటున్నారు కదా, వాళ్ళకి యూజ్ అవుతుంది. అలానే ఇప్పుడైతే బర్డ్ ఫ్లూ ఉందని చికెన్ అలానే ఎగ్స్ కూడా తినట్లేదు కదా, దానికి ఆల్టర్నేటివ్గా మనం ప్రోటీన్ ఫుడ్ రెసిపీస్ ఏమేమి చేసుకోవచ్చు అని వీడియోస్ ఫాలో అవ్వండి, మీకు చాలా యూజ్ అవుతుంది. ఈరోజైతే నేను మీల్ మేకర్ పులావ్ ప్రిపేర్ చేస్తున్నాను. అదే సోయా చంక్స్ అంటాం కదా అవి. సో వాటిని అయితే ఫస్ట్ హాట్ వాటర్లో వేసి పక్కకు పెట్టుకున్నాను. అవి కొంచెం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అట్లా వదిలేస్తే చక్కగా ఉడికినట్టు అయిపోతాయి అన్నమాట. ఇక నెక్స్ట్ పల్లీ చట్నీ ప్రిపేర్ చేసిన, దోశలు తినే వాళ్ళ కోసం అనమాట. బ్రేక్ఫాస్ట్లోకి దోశ పిండి ఆల్రెడీ నైటే ప్రిపేర్ చేసి పెట్టుకున్నా. ఇక ఇవి శనగలు, మనం పూజలకి యూజ్ చేస్తాం కదా ఆ శనగలు. ఈ నానబెట్టిన వాటర్ ఉంటుంది కదా, నైట్ నానబెడతాను. ఆ వాటర్ మన మొక్కలకి చాలా యూజ్ అవుతుంది, కాకుండా డైట్లో ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుంది అనమాట. సో అలానే ఈ ఉడకబెట్టిన నీళ్ళు ఉంటాయి కదా, అవి కూడా అసలు పారబోయకుండా మనం చక్కగా కొంచెం చింతపండు టమాటో వేసి చారు పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి అది కూడా ట్రై చేసి చూడండి. అలానే చాలా బలం కూడా మనకు కూడాని. ఇక నెక్స్ట్ పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను దోశలోకి. నార్మల్గా మనం పల్లీ చట్నీ పచ్చిమిర్చి వేసి చేసుకుంటాం కదా, అలానే కానీ అందులోనే కొంచెం చిన్న అల్లం ముక్క, అలానే పచ్చిశనగపప్పు కానీ కొద్దిగా పుట్నాల పప్పు కానీ అవి కూడా వేయించి ఈ కలిపి మిక్స్ చేసి చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంది, ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒకసారి కంపల్సరీ ట్రై చేసి చూడండి ఈ చట్నీ కూడా. ఇక నెక్స్ట్ మన సోయా చంక్స్ పులావ్లోకి ఒక ఆనియన్, ఒక టమాటా, ఒక ఐదారు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఇక ఫస్ట్ అయితే పులావ్ ప్రిపేర్ చేసేస్తాను. దీంట్లో అసలు మసాలా ఏం వేయను, ఓన్లీ తాలింపులో మాత్రం ఒక నాలుగు లవంగాలు, ఒక ఇలాచి, చిన్న దాల్చిన చెక్క, అలానే ఒక బిర్యానీ ఆకు, ఇవి మాత్రమే యూజ్ చేస్తాను. అలానే ఈ మన మీల్ మేకర్ వాటర్ కూడా అసలు వేస్ట్ చేయకండి, సూపర్ ఫర్టిలైజర్ అనమాట మొక్కలకి. ఇది కూడా వన్ is to three ఆరు ఫోర్ రేషియోలో ఇచ్చుకొని పూల మొక్కలకి, ఏ మొక్కలకైనా కూడా ఇచ్చుకోవచ్చు. సో ఇప్పుడైతే పులావ్లో ఒక స్పూన్ నెయ్యి, రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని ఆ సామా మన మసాలా సామాన్లు అన్నీ వేసేసుకున్నా. అలానే ఆనియన్, టమాటా ఇవి కూడా వేసేసాను. కొద్దిగా పచ్చి బఠానీ ఉంటే అవి కూడా వేసా. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేసాను. ఇవన్నీ కొంచెం ఫ్రై అవ్వగానే ధనియాల పొడి, జీలకర్ర పొడి అవి కూడా వేసుకొని, నేనైతే ఈరోజు బాస్మతి రైస్తో ప్రిపేర్ చేస్తున్నాను. బాస్మతి రైస్కి అయితే ఒకటికి ఒకటిన్నర వాటర్ పడుతుంది, నార్మల్ అయితే ఒకటికి రెండు గ్లాసులు వాటర్ పడుతుంది. సో వాటర్ కూడా పోసేసుకొని.
ఆ నీళ్లు మరిగేటప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపడా వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకుంటే జస్ట్ ఒక టెన్ మినిట్స్లో పులావ్ అయితే రెడీ అయిపోతుంది. నేనైతే కొంచెం కసూరి మేతి కూడా వేసాను, ఫ్లేవర్ బాగుంటుందని. ఇంకా నెక్స్ట్ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. పల్లీలు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినట్టే. ఇక మధ్యాహ్నం లంచ్లోకి ఈ పులావు, అలానే దోశల్లోకి చట్నీ రెడీ అయింది కదా. అలానే శనగలు కూడా ఒక ఐదారు విజిల్స్ వచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇక నెక్స్ట్ ఏం చేయాలి అంటే ఇదేమో మార్నింగ్ లంచ్ బాక్స్లోకి అనమాట. మధ్యాహ్నం ఇంట్లో ఉండే వాళ్ళకి లంచ్లోకి కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. మన గార్డెన్లోనే కొన్ని చిక్కుడుకాయలు వచ్చాయి, ఒక హాఫ్ కేజీ ఉంటాయి. దానిలోనే ఇంకొక రెండు మునక్కాయలు, ఒక మూడు పెద్ద ఆనియన్స్, ఒక నాలుగు పచ్చిమిర్చి ఇవి కట్ చేసుకుంటున్నాను. డైలీ మార్నింగ్ చాలా హడావిడిగా ఉంటుంది, ఎందుకంటే మెయిన్ ఎగ్స్ చికెన్ అవాయిడ్ చేసేటప్పటికి ప్రోటీన్ ఫుడ్ ఏం ప్రిపేర్ చేసుకోవాలి డైలీ. డైట్లో ఉన్న వాళ్ళకి నార్మల్గా దోశలు, ఇడ్లీలు ఇక అన్నీ తినే వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు. ఇట్లా డైట్ చేసే వాళ్ళకి మాత్రం కొంచెం కష్టమే ఎగ్స్ లేకుండా తినాలి అంటే. డైలీ వెరైటీ వెరైటీగా కావాలి ఫుడ్. సో అందుకనే పోస్ట్ చేస్తున్నా, ఎవరికైనా హెల్ప్ అవుతుందని చెప్పి. ఒక్కొక్క రోజు పనీరు, ఒక్కొక్క రోజు మీల్ మేకరు, శనగలు, రాజ్మాలు, ఇలాగ వెరైటీ వెరైటీ ఫుడ్స్ ఉంటున్నాయి అన్నమాట. సో ఆనియన్స్ అయితే ఆల్మోస్ట్ కట్ చేసేసుకున్నాను. ఇక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న ఆనియన్స్, ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా వేసేసుకొని కొద్దిగా సాల్ట్, అలానే కొద్దిగా పసుపు, అంటే ఒక స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని మూత పెట్టేసుకొని ఒక జస్ట్ ఫైవ్ మినిట్స్ మగ్గితే సరిపోతుంది. మనం డైరెక్ట్గా ఇంకా మునక్కాయ చిక్కుడుకాయ ఒకేసారి వేసేసుకోవచ్చు, ఎందుకంటే ఇవి మగ్గడానికి టైం పడుతుంది, అలానే త్వరగా కుక్ అయిపోతాయి. మనం చిక్కుడుకాయలు ఒకసారి మునక్కాయ ఒకసారి వేస్తే మునక్కాయ ఉడకదు, చిక్కుడుకాయ ఏమో మెత్తగా అయిపోతుంది అనమాట. సో రెండు ఒకేసారి వేసేసుకుంటే ఈజీగా మగ్గిపోతాయి అన్నమాట. ఇక ఆనియన్స్ మగ్గేలోపు ఈ శనగలు ఉన్నాయి కదా ఉడికిపోయినవి, ఆ శనగలు మనం డ్రైన్ చేసేసుకొని నేనైతే చారు ప్రిపేర్ చేస్తున్నాను. దీంట్లోకి ఒక టమాటా, ఒక పెద్ద చింతపండు కాడ, కొంచెం ఉప్పు, కారం, అలానే కొద్దిగా ఒక రెండు మూడు వెల్లుల్లిపాయలు దంచి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. అలానే కొంచెం కరివేపాకు, చిన్న బెల్లం ముక్క టేస్ట్ కోసం. చారు అయితే చాలా బాగుంటుంది. ఈసారి మీరు కంపల్సరీ ట్రై చేసి చూడండి. ఇక చిక్కుడుకాయలు మునక్కాయ అయితే బా దాదాపు చాలా మగ్గిపోయాయి, కానీ గ్రేవీ తక్కువ అనిపించింది. అందుకే ఒక మూడు టమాటాలు అయితే కట్ చేసి వేసుకున్నాను. ఈ టమాటాలు మగ్గేలోపు పల్లి చట్నీ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈ చట్నీ అయిపోతే బ్రేక్ఫాస్ట్ వాళ్ళకి దోశలు వేసేయచ్చు. ఆల్మోస్ట్ టమాటాలు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల కారం వేసుకుంటున్నాను, ఎందుకంటే మనం ఆనియన్స్ ఎక్కువ వేసాం కదా, సో కారం తక్కువైతే స్వీట్ స్వీట్నెస్ వస్తుంది కర్రీ. కొంచెం కారము ఉప్పు సరిపడగా వేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కర్రీ అయితే చాలా బాగా కుదిరిందనమాట. ఆర్గానిక్ చిక్కుడుకాయలు కదా, చాలా టేస్ట్గా అనిపించింది. నెక్స్ట్ దోశలు స్టార్ట్ చేస్తున్నాను. ఒక పక్కన చారు మరుగుతుంది, ఒక పక్కనేమో కర్రీ ఉడుకుతుంది. మనం నేనైతే ఇనపది రేకు వాడతాను. నాన్ స్టిక్ అయితే అంత టేస్ట్ అనిపించవు దోశలు. దీని మీద అయితే చక్కగా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. పులావ్ అయితే రెడీ అయిపోయింది చూడండి, చక్కగానే వేడివేడిగా. నేను కొత్తిమీర పుదీనా తీసుకురావడం మర్చిపోయాను గార్డెన్లోంచి, జస్ట్ ఇప్పుడే కొంచెం తెప్పించి వేసాను అనమాట. మంచి ఫ్లేవర్ వస్తుంది కొత్తిమీర పుదీనా వేసుకుంటే. ఈ దోశ పెనం మీద ఒక ఆనియన్ చక్కగా రౌండ్గా కట్ చేసి ఇట్లా పెనం మీద ఒకసారి రాసుకుంటే దోశలు నీట్గా అంటుకుపోకుండా వస్తాయి. నాన్ స్టిక్ ప్యాన్ అయితే మనం ఏమి రాయకపోయినా నీట్గా వస్తాయి, కానీ ఐరన్ దాని మీద కొంచెం ప్రతిసారి మనం దోశలు వేసి పక్కకు పెట్టేశాక మళ్ళీ ఆనియన్ కానీ బంగాళదుంప కూడా యూజ్ చేయొచ్చు దీనికి. సో ఒక పక్కన అయితే బ్రేక్ఫాస్ట్ దోశలు రెడీ అయిపోతున్నాయి. అలానే శనగలు ఉడికించాను కదా ఇందాక, శనగల్ని కొద్దిగా మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలానే ఒక కొంచెం కరివేపాకు వేసి జస్ట్ ఒక టూ మినిట్స్ వేపేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇక శనగలు బ్రేక్ఫాస్ట్లో అని చెప్పాను కదా, నార్మల్గా అయితే మిల్క్ షేక్ చేస్తుంటా కదా, ఈరోజు రాగి సూప్ ప్రిపేర్ చేస్తున్నాను. ఒక దోశలు అయితే ఆల్రెడీ అందరికీ వేసి ఇచ్చేస్తున్నాను. ఇంకొక పది నిమిషాలైనా పడుతుంది ఈ కర్రీ, కొంచెం వాటర్ ఉంది కదా ఇదంతా ఎగిరిపోవడానికి. నేనైతే ఈలోపు బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసుకుంటున్నాను దోశ పల్లి చట్నీతో. పల్లి చట్నీ అయితే చాలా అంటే చాలా చాలా బాగుంది, కంపల్సరీ మాత్రం ట్రై చేసి చూడండి. ఇక నా వంట అయితే కంప్లీట్ అయిపోలేదు, డిన్నర్ పెండింగ్ ఉండిపోయింది. ఆల్రెడీ డైలీ చెప్తున్నాను కదా మీకు, బాక్స్లోకి డిన్నర్ కూడా తీసుకెళ్ళిపోతున్నారు పిల్లలు. సో డిన్నర్ ఏం ప్రిపేర్ చేస్తున్నానంటే చాలా బాగుంటుంది, మీరు వీలైతే ఒకసారి ట్రై చేయండి. పన్నీరు తురుముతో ఒక హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ని ఇట్లా మెత్తగా తురుములాగా చేసి పెట్టుకోవాలి. తర్వాత క్యారెట్ తురుము, ఇంకా మీకు ఇష్టమైతే క్యాబేజ్ కూడా వేసుకోవచ్చు. నేనైతే జస్ట్ ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని నాలుగు వెల్లుల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, పన్నీర్ తురుము, క్యారెట్ తురుము, కొంచెం పెప్పర్ పొడి, కొంచెం సాల్ట్, అంతే. ఇవన్నీ వేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకున్నాక ఇట్లా చపాతీలు రోల్లా చేసి దాంట్లో కీరాలు కూడా యాడ్ చేసుకున్నాను. సో ఈరోజు రెసిపీస్ అయితే ఇవి. మీకు కంపల్సరీ వీడియో నచ్చుతుంది, అలానే యూజ్ కూడా అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.